రేయ్, రేయ్, నీ అమ్మ, రేయ్, రేయ్, అరవమాకు, అరవమాకు నా కొడకా. రేయ్, ఈ అబ్బా, రేయ్. ఈడన్న కాల్ చేద్దాం. రేయ్, నీ అన్న నెంబర్ చెప్పురా.
99.
నాని నా తన నాని నా.
నువ్వు గట్టి పట్టుకోరా.
నా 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 నా. హలో.
రేయ్, మీ తమ్ముడిని కిడ్నాప్ చేశాం.
అబ్బా, నువ్వు మా తమ్ముడిని కిడ్నాప్ చేసావని రుజువేందిరా?
<laughs> వాడు కూడా నీలాగా క్యూట్గా బండగా నల్లగా ఉన్నాడు రా.
వాడు మా తమ్ముడే, వాడు మా తమ్ముడే. వాడిని ఎందుకు కిడ్నాప్ చేశారు మీరు?
కిడ్నాప్ ఎందుకు చేసావంటావేంట్రా ఎర్రి పప్ప?
అర్థమైంది భయ్యా, అర్థమైంది. మనకి ఆస్తుల కంటే అప్పులే ఎక్కువ ఉన్నాయి భయ్యా. నేను మీకు డబ్బులు ఇచ్చుకోలేను భయ్యా, అర్థం చేసుకోండి భయ్యా.
రే ఆవేశం, నువ్వు నాకేమి ఇవ్వవసరలా, నేనే నీ కోటి రూపాయలు ఇస్తా, దాన్ని చిల్లరగా మార్చుకుని నా దగ్గర తీసుకురారా.